హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మనం బాండీలో కొంచెం ఆయిల్ పోసుకున్నాము. ఈరోజు మనం వంకాయ బంగాళదుంప కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. సింపుల్గా, పెద్ద పెద్ద ప్రాసెస్ కాకుండా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చుకుని కొంచెం కరివేపాకు వేసి వేయించేసుకుంటాం నూనెలో. అలాగే ఆల్రెడీ మనం ఒక పావు కేజీ బంగ వంకాయలు పొడవుగా కట్ చేసుకున్నవి, అలాగే మూడు బంగాళదుంపలు పొడవుగా కట్ చేసుకున్నవి. వీటిని సాల్ట్ వాటర్లో కడిగాను, ఉంచాను బ్లాక్ అవ్వకుండా. తర్వాత మూడు వాటర్లో కడిగేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గాక మనం బంగాళదుంప వంకాయ వేసుకుంటాము. ఇదే ప్రాసెస్లో మనం వేపుడు కూడా చేసుకోవచ్చు, కానీ వేపుడికి ఇన్ని ఉల్లిపాయలు పట్టవండి. నూనె పోసుకోగానే మనం కోపులు వేసుకుంటాము. అంటే కోపులు అంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు ఇలా. కానీ ఇది కర్రీ కాబట్టి నేను కోపులు వేయలేదు. చూసారు కదా, ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం వంకాయ అలాగే బంగాళదుంపలు కట్ చేసుకున్న ముక్కలు ఇందులో వేసుకుందాము. ఇవి ఇలా తెల్లగా ఉండాలి అంటే కట్ చేసుకోవడం స్టార్ట్ చేసినప్పుడే మనం వాటిని కడిగేసి ఎప్పుడైతే కట్ చేసి అందులో వేస్తామో అప్పుడే ఉప్పు సాల్ట్ వేసుకోవాలి వాటర్లో. అప్పుడు ఇలా నల్లగా అవ్వకుండా ఉంటాయి. బంగాళదుంపలైనా సరే బ్లాక్ అయిపోతాయి లేదా కట్ చేసి పక్కన పెడితే. సో వీటిని ఇప్పుడు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం అనమాట, ఒక పది నిమిషాల పాటు. అలాగే కర్రీ చూస్తూనే లాస్ట్ టైం నేను వీడియోలో చెప్పాను కదా, మా లైఫ్లోనే జరిగిన కథ. కథ అంటే అండి అది నిజమే. మా అమ్మ కేజీ బంగారం చూసి వచ్చిందని చెప్పాను కదా. చూసి వచ్చాక తను నిద్రపోయేది కాదు, కొనాలమ్మ మనం కొనాలి అని తను నమ్మేసింది పూర్తిగా. మమ్మల్ని నమ్మించేది, నమ్మాల్సి వచ్చింది. ఇంకా తను నమ్ముతుందంటే తను మా అమ్మ కాబట్టి. మా వాళ్ళకి తెలిసిన వాళ్ళు, మా బంధువులకి, మా దగ్గర వాళ్ళకి ఎవరికో తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఎలాగో దారిని పోతుంటే పరిచయమైన వాళ్ళు అనమాట. ఇలా ఉంది అలా ఉందని మాటలు చెప్పి వీళ్ళకి ఎక్కించేశారు. వీళ్ళు ఎక్కించేసుకున్నారు ఫుల్గా మైండ్కి. తర్వాత మేము పడ్డ పాటలు ఉన్నాయి చూడండి ఆ బంగారం కొనడానికి. ఫస్ట్ వచ్చేసి మా నాన్న దగ్గర ఒక నలభై వేలు, అప్పుడే పాపం నెల కూడా కాలేదు ఫిక్స్ చేసుకున్నాడు. ఇల్లు అమ్మేసి మా అన్నయ్యలకి కొంచెం డబ్బులు ఇచ్చి తన వాటా ఉన్న నలభై వేలు అందులో వేసుకున్నాడు ఫిక్స్ డిపాజిట్కి. అవి నన్ను అడగమని మా వాళ్ళు పట్టారు. మన దగ్గర క్యాష్ ఉంటుంది కదండి ఎనీ టైం, ఎక్కడో అప్పన్నా చేయాలి, లేదన్నా మన దగ్గర ఎవరు మన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అడగాలి. ఆ నలభై వేలు అడగమన్నారు. మా నాన్న నేను అడిగితే కాదండు అని అడిగాను. చాలా దెబ్బలాడారు, వద్దు వద్దు నా మాట వినండి, అలాంటివి ఏమి ఉండవు, నిజం కాదు అదని. మన టైం బ్యాడ్ అయినప్పుడు మనం ఎవరి మాట వినం కదండి. మన పరిస్థితి ఇంకా ఇలా అయిపోవాలని ఉన్నప్పుడు మనం ఎవరి మాటలు పట్టించుకోము. ఆ రకంగా అతను చెప్పినా వినలేదు మేము. తర్వాత ఏదైతే జరిగిందో అది చెప్తాను, మీరే వింటారు కదా. ఫస్ట్ తన దగ్గర నలభై వేలు ఫిక్స్డ్ డిపాజిట్ కట్ చేయించేసాము. నలభై వేలు తీసుకున్నాను నాన్న దగ్గర. తర్వాత మా దగ్గర ఉన్న బంగారం ఇంట్లో ఉంటుంది కదండి, ఏదో చైన్లు, ఉంగరాలు, ఏదో తాళ్ళు, అవి అవన్నీ తీసుకెళ్ళి ఎస్బీఐలో ఒక యాభై వేలు పెట్టేసాను తాకట్లో. మా బంగారం చూసారా, కాని బంగారం కొనడానికి మన దగ్గర మనం నిజంగా అవతల బంగారం కొనేది నిజమా కాదా అని తెలియకుండానే మన బంగారం తీసుకెళ్ళి యాభై వేలకు తాకట్టు పెట్టాను. అక్కడ తొంభై అయినాయి కదా. తర్వాత నేను అప్పుడే మా పాపకి డబ్బులు దాయడం మొదలుపెట్టాను. నేను పనిచేసేదాన్ని అప్పుడు మూడు వేలు శాలరీ వచ్చేది నాకు. అందులో నెలకు ఒక వెయ్యి ఐదు వందలు, నెలకు ఒక ఐదు వందలు వేసేదాన్ని. అలా చాన్నాళ్ళుగా పోగేసుకుంటూ ఒక పదివేలు అయినాయి. మిగతా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. Thank you for watching.